యేసు ప్రభు శిలువ దగ్గరికి రానంత వరకు దేవుని ఉగ్రత నుంచి తప్పించబడేవాడు లేడు. ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా, ఎవరైనా సరే ప్రపంచంలో కొన్ని వేల మతాలు ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల సిద్ధాంతాలు, నియమాలు, పద్ధతులు, ఏంటేంటో ఆచారాలు ఏంటేంటో ఉన్నాయి. యేసుక్రీస్తు సువార్త దగ్గరికి వచ్చి, ప్రభువైన యేసుక్రీస్తు శిలువ దగ్గరికి వచ్చి సాగిల పడనంత వరకు దేవుని ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి మనకు అవకాశం లేదు. కొంతమంది మాట్లాడుతుంటారు, సచ్చు మాటలు మాట్లాడుతుంటారు, అన్ని మతాలు ఒక్కటే. అన్ని మతాలు ఒకటైతే అన్నెందుకు? తమాషాక అన్నీ ఒకటైతే అన్నెందుకు? అన్నీ అన్నప్పుడే అన్నీ ఒకటి కాదని అర్థం. ఒకవేళ అన్నీ ఒకటి కావచ్చు, క్రైస్తవ్యం అందులో కలవదు. అన్నీ ఒకటి కావచ్చు.